చిన్నారి పొన్నారి బంగారు కన్నా, అల్లారు ముద్దంటి ఓ బుచ్చి కన్నా, ఆ చందమామ దిగి వచ్చినమ్మా నీ మోము రూపాన కన్నా. చిన్నారి పొన్నారి బంగారు కన్నా, అల్లారు ముద్దంటి ఓ బుచ్చి కన్నా. సిరి సిరి వెన్నెలలన్నీ మిలమిల వన్నెల సుధని చిలికిన తెల్లని నవ్వు నువ్వు, నీ చిరునవ్వుల తోట చిలిపిగా ఆడే ఆట వెయ్యేళ్ళు నన్ను చూడనివ్వు. అమ్మ అంటుంటే హృదయం ఉప్పొంగి ప్రాణం ఉయ్యాలలుపింది.
Happy birthday Jayansh. ప్రతి సంవత్సరం నీకు ఏదో ఒక మెసేజ్ అయితే నేను చెప్తాను కదా. ఫస్ట్ బర్త్డే అయిపోయింది, సెకండ్ బర్త్డే అయిపోయింది, 2 బర్త్డేస్ వచ్చేసి మలేషియాలో చేసాం కదా. సో ఈ థర్డ్ బర్త్డే ఎక్కడ చేసాము అంటే వి హోటల్ రిసార్ట్స్లో చేసాము. అది వచ్చేసి మన ఇండియాలో చీరాల దగ్గర చేసామన్నమాట. సో ఇది నీకు పెద్ద మెమరీ. ఈ థర్డ్ బర్త్డే కూడా మంచి మెమరీగా ఉండాలి. సో థర్డ్ బర్త్డే మెమరీస్ కూడా చాలా క్యాప్చర్ చేయించాము. పెద్ద అయిన తర్వాత నువ్వు చూసుకుంటావు. సో ఈ థర్డ్ బర్త్డే వచ్చేసి చీరాల రిసార్ట్ చాలా చాలా బాగుంది. కాకపోతే నువ్వేం చేసావు అనేది నీకు మెమరీ చెప్తాను. కొంచెం చిరాకు పడ్డావు, నీకు ఫైవ్ ట్రక్ అంటే చాలా ఇష్టం కదా, ఫైవ్ ట్రక్ ఇవ్వలేదని కాల్ చేస్తున్నావు. సో ఈ మెమరీ అయితే నువ్వు పెద్ద అయిన తర్వాత చూసుకో. Wish you many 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 happy returns of the day Jayansh. Third happy birthday Kannayya. So ఇది బాగా గుర్తుపెట్టుకో. ఇలాంటి బర్త్డేస్ ఇంకా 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 చాలా జరుపుకోవాలి, ఓకేనా? Love you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Happy birthday Jayansh, love you నానా.
నిన్ను నువ్వే నిదురించ, నిన్నే లాలిస్తూ నీకే జోలాలి పాడాలి నేను. అమ్మా అమ్మా ఈ అంజనమ్మ, శ్రీమత్ శ్రీమత్ హనుమంతుడమ్మ. ఓ జన్మ ఫలమా మా తీపి వరమా, ఇక నేను నీ చేతి బొమ్మ. బుడిబుడి అడుగుల బుడతావు అంటూ పొగడాలి ఈ లోకమంతా, నీ అల్లరంతా కళ్ళారకంటూ నే మురిసిపోతూనే ఉంటా. ఈ చిట్టి పొట్టి హనుమంతుడికి రవితేజ నానారు అంట, నానారిలోని ఆ మంచి నడతాను మించిపోవాలి అంట. ఇలా ఎన్నాళ్ళు కానీ ఎన్నేళ్ళు రాని నా చిట్టి తండ్రి నువ్వు తండ్రి భవని, మీ అమ్మకు నువ్వెప్పటికీ పసివాడివే. లాల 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 లాల.
ఇంకా ఈ విషెస్, ఇంకా అమ్మమ్మ రాలేకపోయింది, తాతయ్య రాలేకపోయారు, పెద్దమ్మ విషెస్ చెప్పింది, పెద్ద పెద్దమ్మ, చిన్న పెద్దమ్మ విషెస్ చెప్పింది, పెద్ద నాన్న, అలాగే మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ వాట్సాప్లో నీకు మెసేజ్ చేశారు, నీకు విషెస్ చెప్పమని చెప్పారు. అనుష అత్త చెప్పింది, చైతన్య మామ చెప్పాడు, ఇంకా చాలామంది విష్ చేశారు, నా ఫ్రెండ్స్ విష్ చేశారు, మా ఫ్యామిలీ మెంబర్స్ మన ఫ్యామిలీ మెంబర్స్ విష్ చేశారు. సో ఈ విషెస్ అన్నీ తీసుకొని ఎప్పట్లాగే పెద్దవాడి అయిపోయి బాగా చదువుకొని మంచిగా బాగా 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 బ్లెస్సింగ్స్ అన్నీ తీసేసుకొని ఇంకా ఇలాంటి బర్త్డేస్ చాలా చాలా చేసుకోవాలని కోరుకుంటుంది అమ్మ. So
Many many happy returns of the day Kannayya. చిన్నప్పుడు చాలా చిన్నోడిగా చూసాం నిన్ను, మళ్ళీ 3 years తర్వాతే మేము మాకు చూపించింది. అయినా కూడా నన్ను పెద్దమ్మ అని చక్కగా చూసి చూడంగానే నా దగ్గరకు వచ్చి బాగా అలవాటు అయ్యావు. ఐషక్క కానీ సాయికి కానీ బాగా దగ్గర అయ్యావు. నీ బర్త్డేకి మీ మమ్మీ బాగా ప్లాన్ చేసింది. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. లైఫ్ లాంగ్ మాకు మంచి మెమరీగా ఉంటుంది. So once again wish you happy birthday Kannayya.
Happy birthday, Jayansh. Enjoy your birthday. Your third birthday is so good. I enjoyed a lot. Your expressions are so cute.
Jayansh బాగుండాలి, బాగా చదువుకోవాలి, ఏడవకుండా బాగుండాలి, అందరిలో కలిసిపోవాలి, అందరితో బాగుండాలి స్నేహంగా.
పుట్టినరోజు శుభాకాంక్షలు. బాగా చదువుకొని పైకి ఎదగాలి, చాలా మంచి బుద్ధిమంతుడు అవ్వాలి.
నేను మీ పెద్దత్తని, మీ బర్త్డేకి వచ్చాము. చీరాల్లో రిసార్ట్లో చేశారు అమ్మ వాళ్ళు, చాలా బాగా చేశారు. ఇంకా బాగా చేసుకోవాలి.